సామర్లకోట పట్టణానికి మంచినీటిని అందించే బొంబాయి చెరువు వద్ద గల ఫిల్టర్ బెడ్లను తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు అడబాల కుమారస్వామి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు మున్సిపల్ కమిషనర్ జె రామారావుతో కలిసి శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో పరిశీలించినట్లు శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు మీడియాకు టీడీపీ క్యాంప్ కార్యాలయం సిబ్బంది ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ సందర్భంగా కుమారస్వామి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టిన అనంతరం ప్రజలకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా అన్ని విషయాల్లో చర్యలు తీసుకోవాలని సూచించడంతో నేడు సామర్లకోట పట్టణానికి మంచినీటిని అందించే ఫిల్టర్ బెడ్లను పరిశీలించడం జరిగిందని తెలిపారు.
తగ్గిపోతుంది సార్.
అక్కడికి ఊరికి వెళ్ళి తగ్గుతుందండి క్లోరిన్.
అక్కడికి వెళ్తులోకి మన ఇంటికి వెళ్తే చాలా తగ్గిపోతుంది. క్లియర్ వాటర్ రియాక్షన్ ఎవాపరేషన్ అయిపోతుంది గ్యాస్ అంతా.
ఎందుకంటే మొత్తం టౌన్కి వెళ్ళి వాటర్ ఇదండి ట్యాంక్. త్వరగా క్లోరిన్ ఏమవుతుందంటే వేసిన తర్వాత కుళాయిలు ఇస్తాం కదండి, బిందులో పడినప్పుడు బైక్ మొత్తం బిందు కింద ఉంటుంది కదా, ఆ నురగ కనపడుతుందండి. ఇది కల్పించి అయిపోయింది, ఇక్కడ కనపడదు.
క్లోరిన్ ఎక్కువ ఉన్నాడు. క్లోరిన్.
మంచి వాటర్ ఇవ్వండి, ఎలాగ ఇచ్చిన ఆటంకం లేకుండా ఇవ్వండి.
రేపు రేపు గోదావరి వస్తే ఎవరు దీని జోలికి రాదు, దెబ్బ ఉంటుంది. గోదావరి ఇచ్చేస్తాం
ఇన్నాళ్ళు
రేపు మరి
చూస్తాం.
చాలా కంప్లైంట్లు వచ్చేసినాయి కదా నాలుగు నెలల నుంచి.
అవునండి, అవును అంటే రెండు రోజులు శుభ్రం అవ్వాలండి, ఎండ
గోదావరి వదిలేస్తున్నాడు కదా సార్, గోదావరి వదిలేస్తున్నారు.
డైరెక్ట్ ఆ వాటర్ ఇచ్చేయకూడదు.
అయ్యే కడియం
కుళ్ళు
కుళ్ళంతా కొట్టుకొస్తారు.
కాడి కూడా కల్తీ అయిపోతుంది.
కుళ్ళంతా పోద్ది, కుళ్ళు పోవాలి.
చిన్ని గారు కలకుండా చూడాలి సార్. కడియం కాడి మొత్తం పేపర్ మిల్లు ఎన్ని కోళ్ళు చచ్చిన కోళ్ళు అన్ని అందులో పాడేస్తున్నారు.
అన్ని దాంట్లోనే ఉన్నాయి.
ఒకవేళ వర్షం వచ్చిందనుకోండి మొత్తం అన్ని అందులో వదిలేస్తున్నారు. ఈ రాత్రులు ఇప్పటి వల్ల మాకు కనపడదు, కాలాడదాం చెరువులోకి వెళ్ళిపోతుంటుందండి కొలువని, అది ఇదైపోతుందండి. చెరువు అందుకే పచ్చగా అయిపోయింది.
చెరువు కూడా మీరు చెప్పండి కమిషనర్ గారు, పబ్లిక్ హెల్త్.
మొత్తం వాటర్ తీసి ఇలాగే.
మంచి రోజులు ప్రారంభమయ్యాయి. మరి నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న ప్రమాణ స్వీకారం చేసి ఆయన ప్రజలకు వాగ్దానం ఇచ్చినట్టు ఏవైతే వాగ్దానం ఇచ్చారో అవి నిన్న మన ఆఫీసులో సంతకాలు చేయడం జరిగింది. ఫస్ట్ అందులో ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి. అది బీఈడి చదువుకుని ఎంతోమంది నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు టీచర్ పోస్టుల కోసం. గతంలో ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలోని, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోని, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా ఈ పోస్టులు వేయడం జరిగింది. మరి జగన్ గారి ప్రభుత్వంలో ఒక్క పోస్ట్ కూడా వేయలేదు. మరి ఇప్పుడు పదహారు వేల పోస్టులు చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నిన్న ఫస్ట్ సంతకం అదే పెట్టారు. అంచేత ఈ యువతకి ఉపాధి కల్పిస్తానని ఏదైతే మాట ఇచ్చారో అది నెరవేర్చడం నెరవేర్చినట్టు అయింది. రెండోది, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేసి కొత్తగా పెట్టాడు. ఈ ప్రభుత్వం పోవడానికి కూడా కారణం అదొక పథకం. మరి దానివల్ల ఏంటంటే ప్రజలు భయభ్రాంతులు అయ్యారు. ఎందుకంటే మన భూమి మన స్వాధీనంలో ఉండదు, మన ఇల్లు మన స్వాధీనంలో ఉండదు. ఎందుకంటే జిరాక్స్ కాపీలు మన దగ్గర ఉంటాయి, ఒరిజినల్ కాపీలు వాళ్ళ దగ్గర పెట్టుకుంటాడు. దాని మీద ఎంతో కొంత అప్పు తెచ్చేద్దాం దురుద్దే దురుద్దేశంతో ఈ యాక్ట్ ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని కూడా రెండో సంతకం పెట్టి నేను రద్దు చేస్తానని మన చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఏమైతే హామీ ఇచ్చారో దాని ప్రకారం నిన్న సంతకం చేయడం జరిగింది. అక్కడికి రెండు. మూడు, పెన్షన్లు అవ్వాతాతలకి, ముసలి వాళ్ళకి, తర్వాత వికలాంగులకి వీళ్ళందరికీ కూడా పెన్షన్ నేను రాగానే నాలుగు వేలు చేస్తానని ప్రకటించాడు. అలాగే వికలాంగులకి ఆరు వేలు ప్రకటించాడు. దాని ప్రకారం మూడో సంతకం చేసి ఈ జూన్ జూలై నెల నుంచి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మరి ఆ ముసలి వాళ్ళకి, వికలాంగులకి వీళ్ళందరికీ కూడా చాలా సంతోషకరమైన వార్త అది. దాన్ని కూడా నెరవేర్చడం జరిగింది. ఇక నాలుగు, అన్నా క్యాంటీన్లు. ఎంతోమంది సింగిల్ పర్సన్స్ ఉన్నారు, చాలా లేనోళ్ళు ఉన్నారు. అందరికీ భోజనం ఉండాలన్న ఉద్దేశంతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరుతో అన్నా క్యాంటీన్లు ఎప్పుడైతే ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని ఈ దుర్మార్గ ప్రభుత్వం కనీసం అది కొనసాగించకుండా అవి మూలన పడేసి మొత్తం మీద అవన్నీ నిర్వీర్యం చేయడం జరిగింది. దాన్ని కూడా నేను పునరుద్ధరిస్తాను వచ్చే రాగానే అని ఖచ్చితంగా ఆయన ప్రమాణం చేయడం జరిగింది. దాని ప్రకారం నాలుగో సంతకం ఈ అన్నా క్యాంటీన్ మీద సంతకం చేయడం జరిగింది. ఇది కూడా ఎంతో మందికి ప్రజలకు ఉపయోగపడుతుంది. వాళ్ళు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తర్వాత ఐదు, స్కిల్ డెవలప్మెంట్ సంబంధించింది. ఇది ఏంటంటే యువతలో నైపుణ్యం, ఏ వర్క్ అయితే వాళ్ళకి నైపుణ్యం ఉంటుందో దాని మీద దాని ప్రకారం ఉద్యోగాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అది కూడా ఐదో సంతకం చేసి మొత్తం ప్రజలకి ఇచ్చిన ఏవైతే వాగ్దానాలు ఇచ్చాడో ఆయన అన్నీ కూడా నెరవేర్చి సూపర్ ముఖ్యమంత్రిగా ఆయన పేరు సార్థకం చేసుకున్నాడు. ఇది దీనివల్ల ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఎంతో ఆనందోత్సవాలతో చాలా హర్షం ప్రకటిస్తున్నారు.
ముఖ్యమైన ఐదు, ఆ ఐదింటిలో first mega D S C teacher post, రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ప్రజలు అల్లిపోయారు, వీటి మా ఆస్తులు ఇంకా మాకు ఉండవు, ప్రభుత్వం కంట్రోల్లో పోతాయి, మా దగ్గర ఓన్లీ ఫోటోస్టాట్లు ఉంటాయని చాలా అల్లిపోయారు జనం అందరూ కూడా. ఆస్తులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు, చిన్న ఇల్లు ఇల్లు స్థలం ఉన్న వాళ్ళు కూడా చాలా భయపడ్డారు. అలాగే మూడోది పెన్షన్. ఎలక్షన్లో ప్రచారంలో వాగ్దానం చేసినట్టుగా నాలుగు వేలు ఈ జూలై నెల నుంచి వృద్ధులకి నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేలు, నెక్స్ట్ ఈ మూడు నెలల ఒక వెయ్యి వెయ్యి చొప్పున ఏడు వేలు వచ్చేద్ది పెన్షన్, వాళ్ళకేమో తొమ్మిది వేలు వస్తుంది. తర్వాత నాలుగోది అన్నా క్యాంటీన్. అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకే అక్షయ పాత్ర వాళ్ళు కొలాబరేషన్ దీంతో ఐదు రూపాయలకే పేద ప్రజలందరికీ కూడా మంచి చక్కటి నాణ్యమైన భోజనం పెట్టేవారు ప్రతి ఊళ్ళోని కూడా. అవన్నీ కూడా ఈ లాస్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు అన్నీ శుభ్రంగా పా నిర్వీర్యం చేశారు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లో చెప్పినట్టుగానే అయ్యి త్వరలోనే ఓపెన్ చేసి పేద ప్రజలందరికీ కూడా ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం ప్రవేశపెడుతున్నారు. తర్వాత ఐదు స్కిల్డ్ స్కిల్ డెవలప్మెంట్ ఈ ఈ స్టార్ట్ చేసి నైపుణ్యం సెంటర్స్ స్టార్ట్ చేసి అందులో యువత, నిరుద్యోగ యువతకి వాళ్ళకి శిక్షణ ఇచ్చి వాళ్ళు ఎందులో అయితే బాగా నైపుణ్యం చూపెడతారో ఆ రకమైన ఉద్యోగాలు వాళ్ళకి కల్పించడానికి ముఖ్య ఉద్దేశం అది. అది కూడా స్టార్ట్ చేస్తున్నారు. Thank you.
మన వైస్ చైర్మన్ గారు చెప్పిన దాంట్లో పాయింట్లన్నీ అన్ని ఏకగ్రీవంగా జరిగినాయండి. పెన్షన్ అనేది చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, స్కిల్ డెవలప్మెంట్ అనేది చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, అలాగే అన్నా క్యాంటీన్ కూడా ఆయనే పెట్టారు. ఆయన అన్నమాట ప్రకారంగా డిఎస్సి కూడా స్టార్టింగ్లో ఆయన వేశారు, తర్వాత జగన్ గారు అనే వ్యక్తి ఎప్పుడు వేయలేదు. ఆయన స్టార్ట్ చేసినయే మళ్ళీ ఐదు సంవత్సరాల గ్యాప్ తర్వాత మళ్ళీ తిరిగి ఆయన పునఃప్రారంభిస్తున్నారు. అంటే ఐదు సంవత్సరాలు ఏమీ చేయలేదండి వాళ్ళు. కాబట్టి కొత్తగా ఇందులో మనం చెప్పుకోవడానికి ఏమీ లేదండి. పాతది ఏదైతే మనం అమలు చేయాలనుకున్నామో దాన్ని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ సంతకం నేను పెడతానని చెప్పి అదే మాటతో ఐదు సంతకాల మీద ఫైల్ చేసి వాటిని అమలు పరిచేసి దాన్ని అమల్లో చేసే ప్రయత్నమే కాబట్టి దాన్ని ఖచ్చితంగా సక్సెస్ అయ్యేలా చేసేదానికి దానికి మనందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై చంద్రబాబు.
చంద్రబాబు.